టాలీవుడ్లో మెగా ఫ్యామిలీకి ఓ రేంజ్ ఉంది. ఆ కుటుంబం నుంచి ఎంతమంది హీరోలు వచ్చినా అభిమానులు ఆదరిస్తూనే ఉన్నారు. దాదాపు మూడు దశాబ్దాల నుంచి టాలీవుడ్లో మెగా ఫ్యామిలీ డామినేషన్ నడుస్తూ ఉంది. అయితే ఆ ఫ్యామిలీలో విభేదాలు మాత్రం ఎప్పుడూ బయటపడలేదు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ మధ్య విభేదాలు ఉన్నాయని వార్తలు వచ్చినా అవి నిజం కాలేదని తేలిపోయింది. మీడియా ఎంత హడావుడి చేసినా వారి మధ్య విభేదాలు ఎప్పుడూ తీవ్ర స్థాయిలో బయటపడిన సందర్భాలే లేవని చెప్పాలి. అయితే అల్లు అర్జున్ మాత్రం మెగా ఫ్యామిలీ ఇమేజ్ నుంచి బయటకు రావడానికి కష్టపడుతున్నాడనే విషయం స్పష్టంగా అర్థమవుతూ ఉంది. పుష్ప సినిమాతో తానేంటో అనేది ప్రూవ్ చేసుకున్నాడు అల్లు అర్జున్. ఇక ఈ సమయంలో తనకంటూ ప్రత్యేక ఫ్యాన్స్ ఉన్నారనే విషయం చెప్పుకునేందుకు ప్రయత్నం కూడా చేశారు. ఇక సోషల్ మీడియాలో కూడా అల్లు అర్జున్ ఆర్మీ ట్రెండ్ అవుతూ ఉంది. అందరికీ ఫ్యాన్స్ ఉంటే తనకు ఆర్మీ ఉందని అంటూ బన్నీ చేసిన కామెంట్స్ మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్కు వల్లు మండేలా చేసిందంటూ కామెంట్స్ కూడా వచ్చాయి. ఇక మొన్నటి ఎన్నికల బరిలో జనసేన అంటే వైసీపీ అభ్యర్థి కోసం ప్రచారం చేయడం సంచలనంగా మారింది. ఇక దీనిపై మెగా ఫ్యాన్స్ ఘాటుగానే విమర్శలు కూడా చేశారు. పవన్ ఫ్యాన్స్ అయితే మేనమామ కంటే ఫ్రెండే ఎక్కువ అంటూ ఫైర్ అయిపోయారు. అయితే ఇప్పుడు బన్నీలో కాస్త మార్పు వచ్చినట్లు తెలుస్తుంది. మెగా ఫ్యామిలీతో దూరం తగ్గించుకోవాలని బన్నీ భావిస్తున్నారట. ఆహాలో ప్రసారమయ్యే అన్స్టాపబుల్ షోలో పుష్ప ప్రమోషన్లు ప్లాన్ చేసి తాను వైసీపీకి ఎందుకు ప్రచారం చేయాల్సి వచ్చిందో క్లారిటీ ఇవ్వాలని భావిస్తూ ఉన్నట క్లారిటీ ఇవ్వాలని భావిస్తున్నాడట. ఇక ఇప్పటికే దీనికి సంబంధించిన షూట్ కంప్లీట్ అయిందని టాక్. ఇక Pushpa pre release event Tirupati లేదా చిత్తూరులో నిర్వహించాలని మేకర్స్ భావిస్తూ ఉన్నారట. ఇక ఈ యొక్క ఈవెంట్కు పవన్ కళ్యాణ్ ఆహ్వానించాలని బన్నీ ప్లాన్ చేసినట్లు టాక్. అమరావతి వచ్చి పవన్కు ఆహ్వానం పలికే విధంగా ప్లాన్ చేసుకున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి త్వరలో అల్లు అరవింద్, హీరోయిన్ రష్మిక మందాన నిర్మాతలతో కలిసి బల్లి వెళ్ళే బన్నీ వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. కాగా ఈ యొక్క సినిమా రిలీజును ఒకరోజు ముందే జరిపారు. ఇక డిసెంబర్ ఆరున విడుదల కావాల్సిన ఈ యొక్క సినిమాను ఐదుకే విడుదల చేయనున్నట్లు ప్లాన్ చేశారు మేకర్స్. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ను కలవబోతున్నాడన్న ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.